సహోదరుడు విశ్రాంత్ అనే సహోదరుడు ఇంతకుముందు ఒక వీడియో చేసి బీఓయూలో ఉన్నవారు ఎవరైనా సరే పోటీకి రండి అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నిజంగా బీఓయూలో ఉండే ఆత్మీయ సహోదరులందరూ కూడా మరి స్పందించేసరికి బౌ పిల్లలు అని, బి అంటే BOU అంటే Bible Open University India International అని ఆ BOU యొక్క ఫుల్ ఫామ్. అయితే బైబిల్ని అవమానకరంగా బౌ పిల్లలు అంటే బైబిల్ ఎలాంటిదంటే బౌ అంట, మేము ఆ బౌ పిల్లలు అనేటట్లుగా మాట్లాడుతున్నాడు. అసలు కనీస ఇంగిత జ్ఞానం కూడా లేని ఈ విశ్రాంత్ తమ్ముడు నిజంగా అంటే చాలా చిన్నవాడు, మాట్లాడే తత్వం కూడా సరిగా లేదు. కాబట్టి అది ఎలా మాట మార్చాడో ఒకసారి మీరే చూడండి.
దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా త్రియేక దేవుడిగా ఉన్నాడు. ఒకే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా, ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్నారు. ముగ్గురు వేరు వేరు వ్యక్తులు సమాన స్థాయిలో ఒక్క దేవుడిగా ఉన్నారన్న సత్యం బైబిల్ చెప్తుంది. కనుక అది మేము నమ్ముతున్న సత్యం, అది లేఖనాలు చెప్తున్న సత్యం తప్ప త్రిత్వవాదులందరినీ కలిపి మీకు నచ్చినట్లు మాట్లాడడం అనేది మంచిది కాదని సంతోష్ కుమార్ గారు మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. నిజంగా మీకు వాక్య సత్యం ఉంటే మీరే కాదు, BOUIలో ఉన్న వారందరినీ ఎప్పటి నుంచో మేము పిలుస్తున్నాం. కాబట్టి రండి, మీరు అన్నట్లుగా ఏ రకమైన చర్చకైనా నేను సిద్ధంగా ఉన్నాను. ఏది సత్యమో తేలి.
విన్నారు కదా ఏమంటున్నాడు? BOUIలో ఉన్నవారు ఎవరైనా కానీ సంవత్సరాలు నెలల నుంచి నేను పిలుస్తూనే ఉన్నాను అన్నాడు. అన్నాడా లేదా? మాట మీద నిలబడలేని ప్రతి వాడు కూడా దేవుని విరోధి. మాట మీద నిలబడలేని ప్రతి ఒక్కడు కూడా అపవాది పుత్రుడు. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఒకసారి ఒక మాట, మరొకసారి మరొక మాట మాట్లాడేవాడు క్రీస్తుకి నిజంగా శిష్యుడు కాదు, పరమతండ్రికి పుత్రుడు కాదు, పరిశుద్ధాత్మలో సహవాసకుడు కాదు. మరేమంటున్నాడో ఇదొకసారి మరొక వీడియో కూడా చూడండి.
ఈ బౌకి సంబంధించిన పిల్లలందరికీ నేను చాలా స్పష్టంగా, చాలా మర్యాదగా, నీట్గా చెప్తున్న విషయం ఏమిటంటే, మీ గురువులను తీసుకుని రండి, మీ గురువులను చర్చకు రమ్మని చెప్పండి. ఆయన సవాలు విసిరారు కదా, సో ఆయనను పిలవండి.
విన్నారు కదండి ఈ వీడియోలో ఏమంటున్నాడు? మీ గురువులను తీసుకుని రండి, మీతో మాట్లాడటం నా వల్ల కాదు, నా చేత కాదు అనేటట్టుగా మాట్లాడుతున్నాడు. చాలా వరకు ఇలాంటి అబద్ధికులందరూ కూడా యూట్యూబ్ని ఒక ఆసరాగా తీసుకొని పెద్ద చిన్న గౌరవాలు లేకోకున్నట్టుగా తండ్రే కుమారుడైతే, కుమారుడే పరిశుద్ధాత్ముడైతే మూడు అవతారాలు ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఆయన అవతార పురుషునికి ఎందుకు మారవలసి వచ్చింది? యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడు, యేసుక్రీస్తు పరమ తండ్రి అయిన పుత్రుడు, యేసుక్రీస్తు నిత్య శక్తి కలిగిన వాడు, నిత్యుడు. ఎలా అంటామంటే పరమ తండ్రి ద్వారా సర్వాధికారం పొందుకున్నాడు. పొందుకున్న వ్యక్తి ఈయన యేసుక్రీస్తు ప్రభువారు. నేనుగా చెప్పింది, మేము బీవైవై వారుగా చెబుతున్నది. పర్ఫెక్ట్గా యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. ఏమని? నేను నా తండ్రి ద్వారా సర్వాధికారమును పొందుకుని ఉన్నాను. ఆయన ఎలాగైతే తనంతట తాను జీవం గలవాడు ఉన్నాడో, నేనును నా అంతటి నేనే జీవం గలవాడై ఉండుటకు అధికారం అనుగ్రహించెను అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మాట మేము తీసివేయము. ఏరియన్ అనేవాడు ఎవడో కానీ మీలాంటి మూర్ఖులందరూ కూడా అలాంటి వారిని వెతుకుతూ ఉంటారు. దమ్ము ధైర్యం అనేది ఉంటే, దేవునిలో పరిజ్ఞానం అనేది నీకుంటే, మీ పెద్దలం కాదు, నిజంగా అంటే మా వెనకాతల చాలామంది పెద్దలు ఉన్నారు బీవైవైలోన. మీరు తాడు పొలుగు ఏమంటారు రైతు భాషలోన, తాడు పొలుగు లేని ఆంబోతుల్లా తిరుగుతున్నారు మీరు. మీ వెనకాతల చెప్పేవాడుండు, మిమ్మల్ని హెచ్చరించేవాడు ఉండడు, మీకు పర్ఫెక్ట్గా నేర్పించేవాడు కూడా ఉండడు. ఎక్కడో దేవుడు పంపించాడు, దేవుడు నన్ను వాడుకుంటున్నాడని మసకగలిగిన మాయమాటలు చెప్పి క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్న దొంగలు మీరు. కాబట్టి మాట్లాడేటట్లయితే బీఓయువైలో ఎవరైనా కానీ అన్నావు, మరి మాట మార్చావు ఏమని? మీ గురువులను తీసుకొని రండి. ముందొక మాట వెనకాతల ఒక మాట, ఎప్పుడు పడితే అప్పుడు దొరికిన మాట అంతా మాట్లాడడానికి మేము అలా లేము. తొడగొట్టే మీసం తిప్పి మేము సవాళ్ళకు రండి అని ఛాలెంజ్ చేసిన ఏకైక క్రైస్తవంలో ఎవరైనా ఉన్నారా అంటే ఒక బీఓయుఐఏ. మా ద్వారానే ఛాలెంజీలు సవాళ్ళు మీరు నేర్చుకున్నది. కాబట్టి తమ్ముడు విశ్రాంత్, నువ్వు చాలా చిన్న పిల్లవాడు, నీకు ఇంకా ఆ బైబిల్ యొక్క పరిజ్ఞానం కూడా లేదు. దయచేసి నీ ఆలోచన తప్పు. ముందొక మాట వెనకాతల ఒక మాట మాట్లాడావు. ఆ మాటను బట్టి నీతో మాట్లాడడం కూడా తప్పే. బీఓయుఐ అంటే full form Bible Open University India International. Bible name పెట్టుకున్నాం, వాక్యము పేరు పెట్టుకున్నాం మేము, యేసుక్రీస్తు పేరును పెట్టుకున్నాం మేము. కాబట్టి తమ్ముడు దాన్ని బహు అనేటట్లుగా నువ్వు మార్చి బైబిల్కి అవమానము, క్రీస్తుకు అవమానము, పరిశుద్ధాత్మను దుఃఖపరిచే విధంగా, పరమతండ్రిని బాధపరిచే విధంగా ఉండకూడదని నీకు తెలియజేస్తున్నా. మరొక విషయాన్ని చెప్పడానికి నేను సిద్ధపడుతున్నాను. ఈ విశ్రాంతి అనే తమ్ముడు తన యూట్యూబ్ ఛానల్లో 2 ఫోన్ నంబర్స్ పెట్టాడు. ఒకటేమో నెట్వర్క్ పరిధిలో లేదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరొక ఫోన్ నంబరుకి ఫోన్ చేస్తే ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు? నా యూట్యూబ్ ఛానల్లో నా నంబరే ఉంది. ఎప్పుడైనా కానీ తీసుకొని మాట్లాడండి, ప్రేమగా మాట్లాడుకుందాము. ఆడవాళ్ళకిచ్చి మాట్లాడే ప్రసక్తి మాకు ఉండదు. ఆ పరిస్థితుల్లో మేము ఎప్పుడు కూడా ఉండము, మీరు కూడా ఉండకండి. ఎందుకంటే వాక్య విధమైన తర్కములు, వాదనలు, ప్రశ్నలు, సమాధానాలు ఎన్నో అడిగేవారు ఉంటారు. కాబట్టి ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో తమ నంబర్లను ఫీడ్ చేసుకున్నారో వారే మాట్లాడాలి. ఆడవాళ్ళతో మాట్లాడిచ్చి, సార్ ఆడవాళ్ళతో మాట్లాడే మాటలా సార్ ఇవి, అమ్మా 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 అని ఆ వీడియో, ఆ రికార్డింగ్, కాల్ రికార్డింగ్ నా దగ్గర ఉన్నాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆటోమేటిక్ రికార్డింగ్ ఉన్నాయి నా దాంట్లోన, దాన్ని తీసేయటానికి కూడా నాకు రావటం లేదు. కాబట్టి దయచేసి ఆడవాళ్ళతో ఎప్పుడు కూడా మాట్లాడొద్దు తమ్ముడు విశ్రాంత్. నువ్వు బోధకుడు కదా, ఛాలెంజ్ విసురుతావు కదా, ఛాలెంజ్లు చేస్తావు కదా, ధైర్యంగా మాట్లాడు. ఏం కొడతారా, తిడతారా, ఎవరైనా ఏమన్నా అంటారా? వద్దండి. మనం కొట్లాడుకోవటానికి, తిట్టుకోవటానికి, ఒకరికొకరు ద్వేషపూరితమైన భావాలను వెదజల్లటానికి కాదు మనం ఉన్నది. ఒకవేళ సత్యం ఉంటే నీ మాటను ఆలోచన చేస్తాం, అసత్యం అయితే నువ్వు విడిచిపెట్టి సత్యంలోనికి నడిచే ప్రయత్నం చేయి, అంతేగాని ఎవరైనా కానీ చేయవలసింది ఇదే.